ఈ సంక్రాంతికి చాలా వరకు అయితే భారీ నుంచి అతి భారీ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. అదేనండి, సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారు, గేమ్ చేంజర్తో రామ్ చరణ్ గారు, ఇంకా డాకు మహారాజ్తో మన నందమూరి బాలకృష్ణ గారు. సో మూడు పెద్ద సినిమాలే. అదేవిధంగా వీటి రన్ టైమింగ్ కూడా 2 hours 40 minutes పైనే ఉన్నాయి. సో ఇటువంటి సినిమాలు ఇంతవరకు వచ్చింది లేదు. సో అదేవిధంగా గేమ్ చేంజర్ అంటే మామూలుగా చిరంజీవి గారి ప్లేస్లో గేమ్ చేంజర్ వచ్చింది. సో ఒక్క సినిమా తప్పిస్తే మనము చూసాం కదా, చాలా వరకు అయితే అప్పటి నుంచి వచ్చినాయి. సో అదేవిధంగా ఇప్పుడు ఈ సినిమాల్లో దాదాపుగా ఏ సినిమా హిట్ అవుతుంది, ఏ సినిమా ఫ్లాప్ అవుతుంది అనుకుంటే దాదాపుగా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా అంటే వెంకటేష్ గారిది ఫ్యామిలీ మూవీ అవుతుంది. Game changer movie all time యూత్కి కనెక్ట్ అవుతుంది. ఇంకా డాకు మహారాజ్ అంటే మాస్ ఆడియన్స్కి ర్యాంపేజ్ ఇచ్చే ఖచ్చితంగా సినిమా. అదేవిధంగా డాకు మహారాజ్ సినిమా దాదాపుగా అయితే ఫ్యాన్స్కి ప్రతి 10 మినిట్స్కి గూస్ బంప్స్ వచ్చేసే కొన్ని సీన్స్ అయితే ఉంటాయని చెప్పి నాగవంశ్ గారు చెప్పారు. ఇంటర్వ్యూ అంటే ప్రీ ఇంటర్వ్యూ సీన్స్ అయితే దాదాపుగా అరాచకాలు సృష్టిస్తారంట, పేపర్లు చల్లేస్తారంట. సో ఆ విధంగా ఇచ్చేసారంట సినిమాకు కంటెంట్. ఇక చూసుకుంటే ఫ్యాన్స్కి మాత్రం పూనకాలే. సో మొత్తంగా అయితే ఈ మూవీస్లో మీరు ఏ మూవీకి వెళ్తున్నారు అనే దానిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఏ సినిమాకి వెళ్తారో.